బీర సాగులో ఎంతో అనుభవం సంపాదించిన రైతు శ్రీకాకుళం జిల్లా సోంపేట పట్టణానికి సమీపంలో ఉన్న మండపల్లి గ్రామానికి చెందిన దిక్కల పార్వతీశం గారు. ఆయన సంబంధించి ఇదివరకు ఒక సంవత్సరం క్రితము ఇదే బీర సాగు ఆయన అనుభవాలను కూడా మీకు అందజేశాను. అయితే అప్పటికీ ఇప్పటికీ ఉన్న తేడా ఏంటంటే, అప్పుడు పైన నిలువ పందిరి అంటే పందిరి మాదిరిగా వేసి దాని మీద వల వేసి పండించి ఒక పాదుకి పది నుంచి ఇరవై మొక్కలు పెట్టి ఆ పాదుని పైకి ఎక్కించి పండించారు. ఇప్పుడు ఆయన ఈ సంవత్సరం అడ్డుపందిరి విధానాన్ని ఎంచుకున్నారు. ఈ అడ్డుపందిరి విధానం ఎంతో సౌలభ్యంగా ఉందని ఆయన మనకు తెలియజేస్తున్నారు. వాళ్ళు అతని యొక్క పొలానికి వెళ్ళి ఆయన అనుభవాలు తెలుసుకొని ఆ వివరాలు మీకు అందించే ప్రయత్నము ఈ వీడియోలో చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తోట ఆయనదేని, సోంపేట పట్టణానికి సమీపంలో ఉన్నదన్నమాట. ఇది నెల రోజులు వయసున్న మొక్కలు ఇవి. ఇవి ఒక లైన్కి లైన్కి సుమారుగా నాలుగు నుంచి ఐదు అడుగుల మధ్య ఉంటుంది దూరము. ఈ దూరం పెట్టుకొని మొక్కకి మొక్కకి అడుగుకు ఒక రెండు గింజలు చొప్పున పెట్టుకున్నారనమాట. ఒక అడుగులో రెండు అంటే ఆరు అంటే ఆరు అడుగుకి ఒక మొక్క ఒక గింజ చొప్పున పెట్టుకొని ఆ లైన్ పక్కన సాలు చేసి ఆ సాలు అంటే కాలువలాగా చేసి ఆ కాలువకి నీరు పారిస్తున్నారు. డ్రిప్ సిస్టమ్ ఏమీ లేదు. అయితే ఈ సాలు చేసే మొక్కలు నాటే ముందు పశువుల పెంట మూడు పదిహేనుల ఎరువు వేసుకున్నామని చెప్పారు ఆయన. ఇది ఈ నెల రోజుల వయసు అయిన తర్వాత ఆ మొక్కలు కోనలు పాకుతాయి, తీగలు పాకుతాయి. పాకిన సమయంలో ఈ పందిరిని ఈ విధంగా అడ్డు పందిరి విధానంలో ప్రిపేర్ చేస్తున్నారు. ఈ అడ్డు పందిరి విధానంలో ఈ పొలానికి ఒకవైపున మీకు ఇప్పుడు చూపించిన స్ట్రాంగ్గా కొంచెం లావాటి కర్రను పాతి మధ్య మధ్యలో ఇలా సన్నం కర్రలు పాతుకొని దానికి ఇది ఇప్పుడు చూసారు కదా కింద బ్లూ కలర్గా కనిపిస్తున్న వైరు తీగ, అంటే తీగ కాదు వైర్, ఇది ప్లాస్టిక్ వైరు, దీన్ని లంగర్ వైర్ అంటారు. ఈ కిందన పైన వలకి కింద పైన ఈ లంగర్ వైర్ని తే చొప్పించి ఈ నిలువుగా పాతుకున్న కర్రలకి కడతారనమాట. ఇప్పుడు మధ్యలో ఆయన పాతుతుంది ఏంటంటే ఈ చివర ఆ చివర కింద మీద కొసలు టైట్గా లాగి పట్టి కట్టారు. ఇప్పుడు ఈ కుడివైపున కనిపిస్తున్న కర్ర మాదిరిగా మధ్య మధ్యన సుమారు పదిహేను నుంచి ఇరవై అడుగుల దూరంలో అలాంటి సన్నం కర్ర ఒకటి పాతి ఈ లంగర వైరు కింద మీద కాస్త లాగి కడతారనమాట. ఇప్పుడు వల స్టిఫ్నెస్ వస్తుంది, బాగా టైట్గా ఉంటుంది అనమాట. ఈ వల కూడా ఇది కొత్తది కాదు. సంవత్సరం క్రితము వాళ్ళు పందిరి కోసం, పైన పందిరి కోసం వలన వాడారు కదా, ఇది బాగా చిరిగిపోయిందంట. చిరిగిన తర్వాత ఈ అడ్డు పందిరి విధానానికి ఆ పాత వలనే వీళ్ళు ఉపయోగిస్తున్నారు. ఈ వల ఖరీదు అనేది ఒక కేజీ మూడు వందల రూపాయలు ఉంటుంది. ఇది ఈ వల నెట్. ఈ మూడు వందలు ఉన్నది ఒక ఇరవై ఐదు సెంట్ల భూమికి మనకి ఈ విధంగా కట్టడానికి సరిపోద్ది. అంటే ఒక కేజీ కాదు, ఇది సుమారుగా ఒక ఐదు కేజీలు, ఆరు కేజీలు, ఆరు మూడు పద్దెనిమిది, ఆరు నుంచి ఏడు కేజీలు వల సరిపోద్ది ఇరవై ఐదు సెంట్ల భూమికి కట్టడానికి. అలాగే నాలుగు కేజీల ఈ లంగర్ వైరు, బ్లూ కలర్ది వైరు మీకు చూపించాను కదా ప్లాస్టిక్ది, అది ఒక నాలుగు కేజీలు పడుతుంది. అది కూడా కిలో మూడు వందలు. ఇగో బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అది కిలో మూడు వందలు. ఎప్పుడైతే ఇలాగా నిలువుగా పాతేరు కదా, ఈ అడ్డంగా కట్టారే, కట్టిన తర్వాత అప్పటికే నెల రోజుల వయసున్న ఈ బీర మొక్కల కొనల్ని ఆ తీగల మీదకి పాకిస్తారనమాట. పాకించి వదిలేస్తే అవి ఆటోమేటిక్గా రోజు అల్లుకొని అవి పై వరకు దట్టంగా అల్లుకొని ఉంటాయి. ఇది ఈ సిస్టమ్ చాలా బాగుందని అంటున్నారు ఈయన. ఎందుకంటే పొలమంతా తడపాల్సిన అవసరం ఉండదు. అలాగే మొక్కలు తిన్నగా లైన్లో పాతుకోవడం వల్ల ఈ మధ్య మధ్యన చిన్న పవర్ వీడర్ ఏదన్నా ఉంటే కలుపు వస్తే దాన్ని దున్నుకోవడానికి అన్నిటికీ అనుకూలంగా ఉంటుందని పార్వతీశం గారు తెలియజేశారు. ఇప్పుడు ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇది సుమారుగా రెండు నెలలు, రెండు నెలల పదిహేను రోజుల వయసున్న పందిరిది. రెండు నెలల పది పదిహేను రోజులు, సుమారు డెబ్బై రోజులు, డెబ్బై ఐదు రోజుల వయసు ఉన్నది ఇది. ఆ అడ్డు పందిరి మీదకి దట్టంగా పాకిరి ఇంకా చాలా దట్టంగా పాకురుతాయి. ఇది మొత్తానికి మూడు నెలలు, రెండు నెలలు మనకి బాగా కాపిస్తుంది. అన్నీ అనుకూలిస్తే మరొక నెల కూడా ఇస్తుంది. వీళ్ళు ఎంచుకున్న వెరైటీ ఏంటంటే ఈస్ట్ కోస్ట్ కంపెనీకి చెందిన రామా అనే ఒక వెరైటీని ఎంచుకున్నారు. ఇవి అంత పొడవుగా ఉండవు, అంత పొట్టిగా ఉండవు, మీడియంగా ఉంటాయి. మంచి వలంగా ఉండి పని బా మంచి దిగుబడిని ఇస్తాయని చెప్తున్నారు. ఈ వల చూశారు కదా, వల తాలూకా కన్నము నాలుగు వైపులా అంటే సుమారు నాలుగు నుంచి ఐదు ఇంచీలు వెడల్పు ఉంటుంది ఈ కన్నము. ఒకవైపు తీగ కన్నానికి ఒకవైపు ఎటువైపు చూసినా నాలుగు నుంచి ఐదు ఇంచీలు వల అనమాట. నాలుగు ఇంచీల వల అంటారు ఇది. ఇలాంటి వలని మనకి ఈ వలలు అమ్మే షాపులో దొరుకుతుంది. ఆ ఏ షాప్ అనేది ఇదివరకు నేను పెట్టిన వీడియోల్లో ఉంది. సాయి గారని ఆ ఓనర్ ఉన్నారు. ఆ వీడియో చూసిన వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటే దాని గురించి మాట్లాడచ్చు. అలాగే ఈ రైతులకు ఫోన్ నెంబర్ కూడా నేను ఈ వీడియోలో ఇస్తాను. ఆయనతో కూడా మాట్లాడి మీరు తగిన సలహాలు ఏమైనా అడగొచ్చు. కాకపోతే కొన్ని సమయాల్లో వాళ్ళకి సిగ్నల్స్ ఉండవంట. మీరు ఒకసారి కాకపోతే మరొకసారి ప్రయత్నం చేసి ఆయనతో మాట్లాడవచ్చు.
ఇప్పుడు ఈ డెబ్బై రోజుల ప పందిరిలో ఈ పంటలో ఆయన సుమారుగా అదే అంటే మీకు లంగర్ వైర్ అని చూపిస్తున్నాను కదా, ఇదే లంగర్ వైర్ అంటారు. ఈ ప్లాస్టిక్ తీగ, బట్టలు ఆరబెట్టుకునే తీగ లాంటిది ఇది. ఇది కేజీ రేట్లో ఇస్తారు, కేజీ మూడు వందలు అనమాట. కింద మీద వలని గుచ్చి వలకి పూసగుచ్చినట్టు గుచ్చి కడితే అది స్టిప్గా వలను పట్టించుతుంది. ఇంకా అదనంగా ఏమీ అవసరం లేదు. ఇక కర్రలు అవసరం పడతాయి. ఈ కర్రలు అనేవి నీలగిరిలు కానీ చౌక్ కానీ ఏమైనా కర్రలను పాతుకోవడానికి ఉపయోగించుకుంటే సరిపోద్ది. ఇక పంట దిగుబడి విషయానికి వస్తే అరవై రోజులు పంట మొక్కకి అరవై రోజులు వయసు వచ్చిన తర్వాత మంచి దిగుబడి వచ్చింది ఈసారి అని పార్వతీశం గారు చెప్తున్నారు. డే బై డే రోజు విడిచి రోజు ఈ ఇరవై ఐదు సెంట్లు పొలంలో వంద కేజీలు కాయలు తీసేవారంట. ఆ విధంగా పది రోజులు కంటిన్యూగా వచ్చాయని చెప్తారు. సుమారుగా ఎనిమిది వందలు తొమ్మిది వందల కేజీల దగ్గర దగ్గర ఒక టన్ను వరకు డే బై డే తీసి పది రోజులు కట్ చేశారు. అవి ప్రజెంట్ మార్కెట్ రేటు వాళ్ళకి హోల్సేల్లో కూడా నలభై రూపాయలు మార్కెట్ రేటు మీద వాళ్ళు అమ్మారనమాట. ఆ రేటు అన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు, కనీసం ముప్పై రూపాయలు వచ్చినా సరే మనకి రేటు బాగానే ఉంటుంది. ఆ విధంగా మూడు నాలుగు పరువులు వస్తుంది. అంటే ఇరవై ఐదు సెంట్లో మూడు సార్లు వచ్చిందనుకోండి, ఒకసారికి ఒక టన్ను వస్తే మూడు సార్లకి మూడు టన్నులు అనేది హయ్యెస్ట్ ఈల్డింగ్ వస్తుంది. అలా కాకుండా పూర్తిగా మధ్యలో ఆగిపోదు. ఒక దపాకి మరొక దపాకి, ఒక విడతకి మరొక విడతకి పూర్తిగా ఆగిపోదు. కాకపోతే నలభై కేజీలు యాభై కేజీలు ఆ విధంగా తగ్గుద్ది అనమాట. కానీ హయ్యెస్ట్ ఈల్డింగ్ అనేది ఒక మూడు టర్ములు అలాగ చూపిస్తుందని ఆయన తెలియజేస్తున్నారు. ఆ విధంగా వచ్చిన ముప్పై రూపాయల ధర అనుకున్న మంచి లాభదాయకమైన పంట. ఆయన అనుభవం ప్రకారం చెప్పింది ఏంటంటే వైరస్ తెగుళ్ళు కానీ ఇతర తెగుళ్ళు ఏమన్నా లేకుండా ఉన్నట్టయితే, మార్కెట్ ధర కొంచెం అనుకూలించినట్టయితే బీర రైతుకి మంచి లాభదాయకమైన పంటని ఆయన తెలియజేస్తున్నారు. ఈ బీరే కాకుండా వాళ్ళు అక్కడ వాళ్ళు ఎంచుకున్న పొలము సుమారు ఒక ఎనభై నుంచి తొంభై సెంట్ల వరకు ఉంటుంది. ఒక ఇరవై ఐదు సెంట్లలో బీర వేసుకుంటే మరొక ఇరవై సెంట్లు ఇరవై ఐదు సెంట్లలో సొర వేసుకుంటారు. ఇంకొక మరొక ఇరవై ఇరవై ఐదు సెంట్లలో బెండ వేసుకొని మూడు నాలుగు రకాలు కూడా వాళ్ళు కంటిన్యూగా మెయింటైన్ చేస్తారు. మార్కెట్ కూడా సోంపేట మార్కెట్ దగ్గరగా ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్నదమ్ములు కలిసికట్టుగా పనిచేసుకొని చక్కటి ఆదాయాన్ని పొందుతున్నామని పార్వతీశం గారు మనకు తెలియజేశారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. మీరు ఫోన్ చేసి ఆయన అనుభవాలు తెలుసుకోండి. ఈ వెరైటీ మాత్రం ఈస్ట్ వెస్ట్ కంపెనీకి చెందిన రామా అనే వెరైటీని వీళ్ళు వాడారు. ఓకే అండి, మరో కొత్త వీడియోతో కలుస్తాను.